నీ అవ్వ ఏ పనికి పోదామన్నా కోటి బాపు ఎదురు కాబట్టే అప్పు పైసలు అడగబట్టే. ఇయ్యాలన్నా ఎదురు కాకుండా ఉంటాడో ఉండడో.
అగో మళ్ళేమైంది? పోలే.
ఏం పోవన్నే, పోవన్నానే వేనా, ఏం అలకగా ఉంటలేదు పానం.
ఎందుకుంటది, అలవాటైన పానం కదా.
అంటవే నా పానం మంచిగా ఉన్నాక నువ్వు అంటువా? నీకు అనబుద్ధి అవుతుంది అను.
ఏమైంది నీకు? ఈడికి నెల రోజులాయే ఇట్లా అనబట్టి.
ఏమోనే ఎట్లనో ఎట్లనో అనిపిస్తుంది, ఏం మంచిగుంటలేదు పానం.
ఎటు వెళ్తలేదు నీ సంగతి. కడకచ్చుకోపో, తిని పనికన్నా పోదు.
దంచదందుకు దౌడలు మా పని చేస్తాయి. నేనేడ పనికి పోతేనే, పనికి పోతే కోటిగాడు నా ఎంబడి పడాడా?
ఏందో ఏమో ఈ మనిషి. ఇగో నీళ్ళు తాగు. మూలుగుడు మున్పటోళ్ళే, తినుడు ఎప్పటోళ్ళే. తిన్నావు కదా, ఇక నన్ను పోతావా కైకిలికి?
ఎట్లా పోవన్నే, నా పానం అంతా ఆగం ఆగం అవుతుంది.
అరే ఏమైంది నీకు?
ఏమోనే నా పానం అంతా ఆగం ఆగం.
ఆటగా తింటాను, ఆగమాగం అంటాను. నీ ఆవిడ పాడవాడా. ఇగో ఈ 1000 రూపాయలు తీసుకొని నీ పానానికి ఏమైందో చూపించుకొచ్చుకోపో. రేపటి నుంచి కైకిలి కన్నా పోదు. నాకు పనికి పొద్దు పోతుంది, నేను పోతా.
సంగీతానికి చింతకాయలు రాలయన్నారు పెద్దలు, నిజమే. ఇది ఉత్తగా అడిగితే నాకు పైసలు ఇచ్చినా
ఏంది ఎట్లా చూస్తానో, పోక.
పోతానే మా పోతా, పోదందుకు కూడా సాధన అయితే లేదు, మెల్లమెల్లగా పోతా. పోవే దబ్బరెట్టే పో, నువ్వు పోయి పత్తేరు, నేను కాళ్ళు దాపుకొని మంచాల పట్ట. నువ్వు అట్టి అడుగు తిత్తవానే?
ఏ పోరా.
ఆడ వన్నాయారా పైసలు? నాకే లేవని సత్తుంటే నన్నే పైసలు అడగబడుతుంది.
ఏం చేస్తానవురా నీలీడా?
ఏం చేయాలనో అర్థం కాకనే ఇక్కడ కూర్చున్నానే. ఇంట్లో మరదలు కూడా లేదు.
అట్లనారా? అయితే నాతో రా.
ఏటో?
ఇంకేట్రా, పొద్దుడు కళ్ళు తాగబోదందా.
ఈ నడుమ ఏం పని చేస్తలేవు, పైసలు ఏ నుంచి వస్తున్నాయే?
ముక్కలు తింటానమని బొక్కలు మెడలేసుకొని తిరుగుతావారా? నాతో రా.
అందుకేనా అదినే నా మొగడు ఏం చేస్తుండో నాకే తెలుస్తలేదని అంటుంది.
అది అన్నది నువ్వు విన్నావు, మాదాలు కానీ దా. అక్కడ కళ్ళు మంచిగా ఉంటుందిరా, మంచిగా కడుపు నిండా తాగుదాం.
మంచిగానే ఉంటుంది బస్. అరే ఏమైంది శంకరన్న?
పైసలు పైసలు మర్చిపోయినరా, నేను తెత్తా, నువ్వు నడువు.
నీ అవ్వ మళ్ళేం పోతావే, ఉద్దర పెడదాం పా.
అద్దురా, అందరి దగ్గర ఉద్దర పెట్టద్దు.
ఓ శంకరే,
అబ్బో కోటి బాపు.
ఓ రానీలు, ఆడేంద్రా గట్లు ఉరుకుతుండు?
ఏమోనే ఉన్నట్టుండే ఉరక తలుగుతుండు.
ఉరకనీరా, ఎన్ని రోజులు ఉరుకుతాడో సుత్తా. పైసలు తీసుకొని పరిశాన్ చేస్తున్నాడు.
అబ్బా ఏం గుద్దుతీరా శంకర్గా.
ఏ గుద్దన్నాను గుద్దలేదే, ఏమనుకోకే.
అబ్బా ఏం అనుకోను కానీ ఏం ఎగిరితాంరా ఇంతగానో ఉరకచ్చి గుద్దుతీవి.
గా కోటి బాపు దగ్గర అప్పు తీసుకున్నానే, ఇయ్యమని ఇంట పడతాండు.
తీసుకున్నప్పుడు ఇయ్యద్దారా మరి?
ఇచ్చేదందుకు నా దగ్గర ఉండద్దా?
ఎన్నడుంటారా మరి నీ దగ్గర? ఎర్రిలేసిన కుక్క లెక్క తిరుగుతావు, కౌసు కూరలు కావాలని కడుపు తీడుకుంటావు, కష్టపడి పని చేయవు. ఎన్ని రోజులు రా ఆ పూరిని గట్ల కోస పూసుకుంటావు?
నీ ఇంట్లో తిన్నట్టు నీతులు చెప్పబడుతీవి, నా పిల్లవేగా నాకు పెట్టేది.
రాత కొద్దే దొరికినవరా ఆ పోరికి రోత మొగనివి.
అయినా నేను గింతగానం ఎందుకు ఉరకాలే? వారం రోజులు అయితే కోటి బాబు దుబాయ్కి పోతాడు. ఈ వారం రోజులు నేను కనబడపోతా అయిపోయా. ఏం చేయాలి
గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మాయాదారి రోగం మళ్ళొత్తంది, జాగ్రత్తలు పాటించాలని తెలియజేస్తున్నామహో.
చెప్తా.
ఈ మనిషి ఇంకా రాకపాయే. ఏం పుట్టింది? నేను ఎటు పొమ్మన్నా నువ్వు ఎటు పోయినావు? ఇవన్నీ ఎందుకు?
అదే దగ్గర నాకు దూరం ఉండు.
అవ్వో, నేనేం గుంజుకొని తాగతి.
నీ తాగుడు పాడువాడా, నేనేమన్నా తాగుతానని తెచ్చుకున్నా నానే, డాక్టర్ రాసిండు.
ఏ డాక్టర్ అవ్వో గివి రాసింది?
లింగు రాయలింగు డాక్టరే. అయినా అందరు రాస్తారా, అందరికి రాస్తారా, నాకు పట్టుకే రాసిండు.
నీకేం పుట్టిందని గివి రాసిండు?
పుట్టిందే రవలి, పట్టరాజు పట్టిందే
ఏం ఎడుతున్నా మంచిగా చెప్పు.
అదేనే రవలి, ఒక్కల ముక్కులకెళ్ళి ఒక్కల ముక్కులకు వస్తుందట్నే రవలి, ఆ రోగమే నాకు వచ్చిందట్నే రవలి. నేను ఎవరి ముక్కుల ముంగట కూర్చున్నానో రవలి, రవలి నేను బతుకుతానో సత్తనో దబ్బరట్టే నా దబ్బరట్టే, నిన్నేవాడు చూసుకుంటాడే దబ్బరట్టే.
నీ ఇంట్లో పీనికెళ్ళా చెప్తింటావా నువ్వు? చేతుల కొత్తలు లేని ఆళ్ళ ఈ సొంటి చెడ్డ రోగం తెచ్చుకుంటివి. నీకెవరు పెట్టాలే? నాకంటితే నాకెవరు పెట్టాలే?
నీకు అంటకుంటే నీ అర్రల వంటనే రవలి, నువ్వు వండి పెడితే నేను తినుకుంటుంటా.
నువ్వైతే మా పంటావు, నేను పైసలకి ఎడికి పోవాలి, నువ్వైతే అర్రలకు పో.
షీ కార పాడవాడ కౌసుంటే మంచిగుండు.
ఇగో తిను.
గీ ఉల్లిగడ్డల పులుసు తింటే రోగం పోతుందానే? ఈ రోగం పోవనంటే కోడిగుడ్లు, కోడి కూర, గొర్రె కూర తినన్నట్నే, లేకపోతే ఆ రోగం నన్నే తింటదట.
అట్లనా? కొత్తలు లేవు కదా, ఆగు ఈ పూటకు ఇంట్లున్న గుడ్లు ఉడకబెట్టుకొత్తా. ఇగో.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
ఓ మనిషి,
అవ్వో ఇంకా లేవలేదా నేను?
ఎట్లుంది పానం?
అవ్వో అంతెట్లున్నా అవుతుంది. నీ అవ్వ రాత్రి కచ్చి తాగినట్టుందా?
ఆగు, అర్ధ కిలో కూర ఉద్దరన్నది ఎత్తా తానం చేసి.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
తేపోవే, ఇది ఉత్తగా పోతుందా? తాక్కుంటానన్న తింటా.
అనిలన్నా.
ఏంది రవలి ఇటు వచ్చినావు చెప్పు.
అన్నా ఒక 100 రూపాయలు ఇయ్యే.
100 రూపాయలా? ఎందుకు?
అర్ధ కిలో కోడి కూర తెత్తనే ఆ మనిషికి. ఉద్దరు అడిగితే ఎవ్వరు ఇత్తలేరు దుకాన్లా.
చెల్లె ఇప్పుడు అప్పు తెచ్చి అండు ఎందుకే కోడి కూర?
అట్టప్పుడైతే అండపోదునే, ఆ రోగం పాడవడా, కౌసు నీసు తింటేనే పోతుందట.
ఆ?
ఏం రోగం?
గదేనే గ మాయదార్ రోగం.
అట్లనా? మరి వచ్చిందని మీకెట్లా తెలుసు చెల్లె?
నిన్న గ రాయలింగ్ డాక్టర్ చెప్పిండట్నే, నీకు రేపు ఇత్తగాని జరియ్యరాదు.
నిన్న నాతోనే ఉన్నాడు, నాకు ఇట్లా రావచ్చు, నేను డాక్టర్ని అడుగుతా. ఇగో పట్టు చెల్లె.
అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, అందమే.
ఇగో తాపకింత నేను తలకాయ నొత్తే గోలేసుకో.
సరే, నాకు వచ్చింది మందికి పొమ్మంటే పోతుందని తిన్నాక మా వేసుకుంటా గోలి.
ఇగో నన్ను ఎవరన్నా కైకిలికి రమ్మంటారో అడగన్న అత్త, ఇంట్లో రూపాయి కూడా లేదు.
పా పొట్టు పొట్టు తిని సీసను పొరక పొరక తాగుతా. ఇది మంచిగా ఉన్నది పని.
ఓ కంతలయ్యా అన్న, మీరు పత్తి ఏరుతురట కదనే, నేను కూడా అత్తనే.
నువ్వా? నువ్వు అసలు బయటకే రావద్దు.
అయ్యో నేనేం చేసిందే?
ఇంకేం చేస్తావు? నీ మొగుడు చేసింది చాలదా? కారం కంజో తినుకుంటే ఇంట్లో వండుకోపో.
ఆ కారం గంజో ఎట్లా రావాలరా మరి కడుపులకు?
మరి అట్టిగా తిరిగి ఆ రోగం తెచ్చుకున్నాడు తెలియదా వాళ్ళకు?
అరే వాళ్ళ ఇంటి ఆయనకు రావచ్చు, ఈమె కూడా వచ్చిన అదిరా వచ్చింది కావచ్చు. మరి ఇద్దరు ఇంటిలేవంటే తిండి వాళ్ళు పెట్టాలరా వీళ్ళకు? పత్తెర ఉండవరా?
ఏమద్దు, ఈమెను తీసుకోపోతే నాకు వచ్చే పనులు కూడా రారు.
ఛీ, ఆ రోగం పాడువాడ, పానం అంటే అందరికీ భయమే. రవలి, నిజంగానే మీ ఆయనకు ఆ రోగం వచ్చిందంటవా? నాకు నమ్మబుద్ధి అయితే లేదు.
నిజంగానే వచ్చిందట మామ. ఆ లేకిడోడు ఏ కాన పని చెయ్యడు గాని ఏనో ఏనో తిరిగి ఆ రోగం అంటించుకున్నాడు. ఇప్పుడు ఇంట్లో రూపాయి కూడా లేదే మామ. కైకిలి ఎత్తనే కడుపుకు తినేటోళ్ళం, ఇప్పుడు ఆ కైకిలు కూడా వద్దంటారే మామ. ఇప్పుడు ఏం చేయాలి మామ?
ఏ ఊకో చెల్లె, నీ మొగడు అంగవాడి పని చేయలేక ఈ కోటనకు పైసలు కట్టలేక రోగం వచ్చిందని నీతో అబద్ధం ఆడిండు చెల్లె. నేను ఇప్పుడే పోయి డాక్టర్ని అడిగత్తున్నా.
నిజంగానే అంటానవా అన్న?
నిజమే అనుకుంటా రవలి, నేను ఈ వారం రోజులలో దుబాయ్ పోతా. ఈ వారం రోజుల్లో కనబడకపోతే చాలని ఆడి పని చేసినట్టుండు.
అమ్మ నీ మీద మన్నువయ్యా, ఎంత ఆగం పట్టిత్తివి నన్ను. అత్త నావు నీ సంగతి చెప్తా.
నీ యాబా బాటిల్ 2 రోజులకే అయిపోయింది. రేపు దాన్ని మళ్ళదేమంట.
చికెన్ ముక్క ఐబి సుక్క, చికెన్ ముక్క ఐబి సుక్క, తాగి తింటా ఇంట్లోనే వంట, తాగి తింటా ఇంట్లోనే వంట, ఐబి సుక్క చికెన్ ముక్క, ఐబి సుక్క చికెన్ ముక్క.
పండబెట్టి నిన్నేదంతా, పండబెట్టి నిన్నేదంతా, పని దొంగ నీ బొంద మురుగా, పండబెట్టి నిన్నేదంతా.
దగ్గర రాకే రోగం అంటుంది, దూరం బా. అరే బావే
అంటుద్దా? అంటని ఇద్దరం కలిసి ఇంతనే వాడి చేద్దాం. ఎంత గోస ఉంచుకున్నావు నన్ను నిన్ను.
అదే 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 నన్ను కొట్టి నువ్వెందుకు ఎడతానే?
ఏం చేయాలి, ఏడుపు తప్ప ఏం మిగిలింది? ఎంతో మంది మారుతారు, నువ్వు మాత్రం మారతలేవు. పనికి అంగవు, చెప్తీనావు, ఇక నేనుంటా.
ఆగే రవని, ఎటే నన్ను ఇడిచిపెట్టిపోతావానే?
నిన్ను ఇష్టపెట్టి నీ పరువు నేనెందుకు తీస్తా? నేనే ఏ బాయిలోన వాడి సత్తా.
రవలి, నువ్వు లేనిది నేనెందుకే ఈ భూమి మీద? ఈ కాడ నుంచి నిన్ను బాధ పెట్టే పని ఏం చెయ్యనే. నిన్ను ఇంట్లో కూర్చోబెట్టుకొని అన్ని తీర్ల చూసుకుంటా, నా ఇంటి దేవత లెక్క చూసుకుంటానే.
నన్ను కూసోబెట్టకు, నువ్వు కూసోకు, కలిసి పనిచేద్దాం, ఏ కష్టం వచ్చినా ఎదుర్కొందాం.
మరి నా అప్పు ఎప్పుడు తీరుతారు?
నీ అప్పుగిన వాడెత్తు, ఒక్క నెలాగు నీ అప్పు మొత్తం తీరుస్తా.
షబ్బాష్ రా శంకరి, అప్పు పారిపోతే తీరదిరా, పట్టుదలతో పని చేస్తేనే తీరుతుంది.
Hi friends,
Hi friends, welcome to mana palle muchatlu.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి. అబ్బా గంట అయితే గట్టి కొట్టురి.
నువ్వు అప్పులు తెచ్చుకారా, నా ఇంట్లో వండు.